మన క్రైస్తవ్యం నూతన సంవత్సర తీర్మానాలు వదిలేసింది నూతన సంవత్సర వాగ్దానాల మీద పడింది నూతన సంవత్సర వాగ్దానాలు ఏటేటా కొత్తగా ఇవ్వడు దేవుడు నిబంధన స్థిరపరచబడిపోయింది ఆల్రెడీ ఇందులో ఉన్నవే వాడు ప్రింట్ చేసి మీకు అమ్ముతాడు ఈ వాగ్దానాల కోసం చర్చీలకు వెళ్ళే వాళ్ళ కంటే కూడా ఆ చిలక జోస్ని చెప్పించుకునే వాళ్ళు బెటర్ ఇందులో ఏమైనా నీ ఆస్తి అంతటిని అంతటి బేదలకి వెంబడించేమైనా రాస్తారా రాయరు నువ్వు మారు మనసు పొందని ఏడలు నేను మంచం బట్టిస్తాను బిడ్డ రాస్తారా ఉందా లేదా మరి బైబుల్లో ఆ మాట ఉంది కానీ రాయురు ఎందుకు అంటే రాస్తే నువ్వు తీసుకో కొనవు అందులో ఉన్నవన్నీ ఏం రాయాలి ఇప్పుడు నీకు నచ్చేవి నువ్వు మెచ్చేవి రాయాలి నీకు తెలుసు నువ్వు పుచ్చిపోయి బతుకుతున్నావని అయినా కూడా నువ్వు తీ ఏమొచ్చింది నీకు మంచిది వచ్చేసింది నేను అభివృద్ధి చెందిస్తాను ఆశీర్వదించేస్తాను దీవించేస్తాను అలాంటివి నచ్చుంది నీకు వాస్తవానికి మన లైఫ్ అలా ఉందా లేదా ఇది మనకు సూట్ అవుతుందా అవదా ఇవేం ఆలోచించాం కాబట్టి వాగ్దానాల వ్యాపారాన్ని పక్కన పెట్టండి మనకు ఆల్రెడీ చాలా వాగ్దానాలు ఉన్నాయి ఇందులో ఎవడు అమ్మినా అమ్మకపోయినా అది నీదే నువ్వు దేవుని కోసం బ్రతికితే నీకు ఆ మొక్క ప్రింట్ చేసి ఎవడు అమ్మక్కర్లా అది నీది నాది మన అందరిది